హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కంది పొడి. పక్కా కొలతలతో అద్దిరిపోయే రుచితో ఆంధ్ర స్టైల్ కంది పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రెసిపీ నేను మా అమ్మమ్మ గారితో నేర్చుకున్నానండి. ఆవిడ చాలా టేస్టీగా చేస్తారు. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పుని యాడ్ చేసుకోండి. ఈ కందిపప్పు బాగా ఎర్రగా దోరగా వచ్చేంత వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. మరి ఎక్కువగా మాడనీకండి, ఇలా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇదే బాండీలోకి అరకప్పు దాకా శనగపప్పు, అరకప్పు దాకా పెసరపప్పుని యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని కూడా బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని కూడా బాగా ఇలా కలర్ చేంజ్ అయ్యి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి, కలర్ చేంజ్ అయ్యి బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కందిపప్పులోకి ఈ పెసరపప్పు శనగపప్పును కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక 20 దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా పిడికెడలతో పట్టుకుంటే ఒక పిడికెడని వేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా కారం సరిపోతుంది. మా అమ్మమ్మ గారు అయితే ఇలా పిడికెడతోనే ఎండుమిర్చిని యాడ్ చేస్తారండి, కరెక్ట్గా కారం సరిపోతుంది. ఇక్కడ నేను క్వాంటిటీ వచ్చేసి ఒక 20 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని కూడా బాగా ఇలా వేయించుకోండి. మిర్చి గుంటూరు ఎండుమిర్చి అండి. మీకు కారం తక్కువగా కావాలంటే ఒక 5-6 ఎండుమిర్చిని తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 10 నుంచి 12 కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకోండి. కరివేపాకుని తక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి, లేదంటే కరివేపాకు ఫ్లేవర్ వచ్చేస్తుంది మనకి కందిపొడి అంతా. అందుకని కరివేపాకు ఆకులని కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. ఇవన్నీ బాగా క్రిస్పీగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పోపు దినుసుల్లోకి ఈ ఎండుమిర్చి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు బాగా చల్లారనిచ్చి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకుంటున్నానండి. మెత్తటి నైస్ ఉప్పునైనా వేసుకోవచ్చు. అలాగే 2 ఇంచులంత చింతపండు, అర టేబుల్ స్పూన్ దాకా ఇంగువని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర చివర్లోనే వేయించి వేసుకోండి. పోపు దినుసుల్లో వేసి వేయించుకుంటే జీలకర్ర అనేది మాడిపోతుంది. ఇలా విడిగా వేయించుకుంటే జీలకర్ర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు చివర్లో జీలకర్ర వేసేసుకొని ఇందులోకి 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పోపు దినుసులు అన్నిటిని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా పౌడర్ లాగా వచ్చేలాగా ఈ కంది పొడిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పుని రుచి చూసి తగ్గితే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని ఇంకొక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది.
ఈ కంది
పొడిని ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. అలాగే మనం ఆయిల్ వేయకుండా అన్నిటిని ఫ్రై చేసుకున్నాం కాబట్టి డయట్ చేసేవాళ్ళైనా ఈజీగా ఈ కంది పొడితో రైస్ని తీసుకోవచ్చు. వేడివేడి ఇడ్లీకైనా ఏదైనా టిఫిన్స్కైనా అలాగే వేడివేడి రైస్కైనా ఇలా కంది పొడితో నెయ్యిని వేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే, అంత టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి కంది పొడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.